ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ సింహరాశిలో కానీ పుట్టారా? మీరు కానీ సింహరాశిలో పుడితే తప్పకుండా ఈ వీడియో మీరు చూడాల్సింది. అదేంటో మనం తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రాల్లో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మక నక్షత్రం 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం సింహరాశి కిందకి వస్తాయి. వీరి స్వభావం గురించి చూస్తే నాయకత్వ లక్షణాలు కనబడతాయి. వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ విషయంలోనైనా ముందడుగు వేస్తారు, కానీ వెనకడుగు మాత్రం వేయటానికి అసలు సిద్ధంగా ఉండరు. కొత్త పాత అనే తేడా లేకుండా అందరితో తొందరగా కలిసిపోతారు. వీరికి ఆత్మ అభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఈ రాశి వారి అభిమానం మీద దెబ్బ కొడితే మాత్రం అసలు తట్టుకోలేరు. ఏ నిర్ణయం తీసుకున్నా సొంతంగా ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల మీద అసలు ఆధారపడరు. సమాజంలో ఒక గౌరవం, గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా సరే వారి ప్రత్యేకతను చాటుకుంటారు. ఏదైనా లౌక్యంగా, చాకచక్యంగా చేయటంలో సిద్ధహస్తులు. ఈ రాశి వారు ముందు చూపుతో పాటు వెనక చూపు కూడా ఉండాలి. ఈ రాశి వారు పొగడ్తలకు పడిపోతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది బలం, బలహీనత. లక్షణాల పరంగా చూసుకుంటే ఈ రాశి స్థిర రాశి. అందువల్ల ఈ రాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా స్థిరంగా తీసుకోవడమే కాకుండా అలాగే అమలు పరుస్తారు. తమ నిర్ణయ అధికారం కోసం కాస్త మొండిగా వ్యవహరిస్తారు. ఈ లక్షణం కొన్నిసార్లు ఈ రాశి వారిని ఇబ్బందులు పడేస్తుంది. ఈ లోపాన్ని గుర్తించి జాగ్రత్తగా బయటపడాలి. నాయకత్వం కోసం ఎంతటి కష్టానైనా శ్రమనైనా పడతారు. ఈ రాశి వారికి సర్దుబాటు తత్వం కాస్త తక్కువ అని చెప్పాలి. ఒక లక్ష్యం సాధించాలంటే అది సాధించే వరకు నిద్రపోరు. దీర్ఘకాలంగా పనిచేయటానికి కూడా సిద్ధంగా ఉంటారు. కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరు గుర్తింపుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తమ గురించి నలుగురు ఏమనుకుంటున్నారు అనే ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశికి చైతన్యవంతమైన రాశి కావడంతో ఉత్సాహంగా ఉంటారు. దూసుకెళ్లే సమయంలో చిన్న విమర్శ ఎదురైనా మనసులో పెట్టుకుంటారు. ప్రతి చిన్న విషయానికి కోపం వచ్చేస్తుంది. ఈ రాశి వారు తమలోని లోపాలు బయటకు కనపడకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఏ చిన్న ఒత్తిడిని కూడా తట్టుకోలేక ఆలోచనలో అలజడి ఎక్కువై ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మీది కానీ సింహరాశి అయితే సింహరాశి వారి ముఖ్య లక్షణాలు ఇవి. సో వాళ్ళు సింహరాశి అంటే సింహం ఎలా ఉంటుందో అలా గుణగణాలు కలిగి ఉంటారని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో మీది కానీ సింహరాశి అయితే మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మీది రాజుకు ఉండే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి. అలాగే కొన్ని అలజడులు, కొన్ని ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.